నెల్లూరు జిల్లా ఉదయగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తోన్న కాకర్ల సురేష్ ప్రచారం జోరందుకుంది. ప్రత్యర్థి పార్టీ నుంచి టీడీపీలోకి వలసలు చేరుతున్నాయి. తాజాగా వరికుంటపాడు మండలంలో పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు.
మండల టీడీపీ కన్వీనర్ చండ్రా మధుసూదన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి పోలుబోయిన శ్రీకాంత్ యాదవ్ సారథ్యంలో ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో పార్టీలో చేరారు. వింజమూరులోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో వారందరికీ కాకర్ల సురేష్ తెలుగుదేశం కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గత రెండు సంవత్సరాలుగా చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై టీడీపీలో చేరామన్నారు. అలాగే నెల్లూరు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సేవలు అమోఘమన్నారు. కనుక వీరిద్దరి గెలుపుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశాన్ని గెలిపించి రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేయాలని కోరారు. ఇక ఉదయగిరి మండలం నేలటూరు పంచాయతీ సర్వరాబాద్ గ్రామంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. టీడీపీతోనే ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమని వెంకటరెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ను, నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. మరోవైపు ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గెలుపు కోసం తల్లి మస్తానమ్మ, సతీమణి ప్రవీణ వరికుంటపాడు మండలంలో వినూత్నంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గొల్లపల్లి, పాపన్నగారిపల్లి, మహందాపురం ఎస్సీ ఎస్టీ కాలనీలలో గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్, నెల్లూరు ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్నారని వారిద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా కాకర్ల ప్రవీణ్ మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, ఉదయగిరిలో మార్పు రావాలన్నా, మనకు పెద్ద దిక్కు కావాలన్నా తెలుగుదేశం గెలవాలన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని, మెట్ట ప్రాంత అభివృద్ధి కోసం కాకర్ల సురేష్ ఎమ్మెల్యేగా గెలవాలని, నెల్లూరు జిల్లా అగ్రగామిగా నిలవాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం చేకూర్చాలని పేర్కొన్నారు. కనుక మే పదమూడున జరుగు ఎన్నికల్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి ఆంధ్ర రాష్ట్రంలో మార్పు కోరుకోవాలని చేతులు జోడించి నమస్కారం చేస్తూ వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ చండ్రా మధుసూదన్ రావు, చండ్రా వెంకయ్య, చండ్రా ప్రభాకర్, గంగవరపు పుల్లయ్య, గంగవరపు శివరామయ్య, ఆంధ్ర బాల గురువారెడ్డి, భోగినేని శ్రీనివాసులు, వైఎస్ ఎంపీపీ మధు నాగభూషణం, లోకసాని రవి, గంగవరపు బాబు తదితరులు పాల్గొన్నారు.